Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా పేరు వచ్చేసి ఇద్రోస్ అండి. నేనుండే లొకేషన్ బేతంచెర్ల. నా నెంబర్ వచ్చేసి 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్ తక్కువ ధరనే వెహికల్స్ తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Toyota Fortuner 4x4 manual vehicle అండి. 2014 manufacturing, 2015 registration, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 81,000 తిరిగిందండి. 81,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60 to 70% tyre condition అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తారని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషను. ఇక్కడ ఏది కూడా డ్యామేజ్ అయితే లేదండి. చూడొచ్చు, అప్రాన్స్ దగ్గర కూడా చూడొచ్చు, ఏది డ్యామేజ్ అయితే లేదు. బండి అయితే ఒరిజినల్గా అయితే ఉందండి. అక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఎటువంటివి ఏం లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్, ఆయిల్ చమ్మలటువంటి ఏమి లేవండి. హెడ్ లైట్ల మీద స్టిక్కర్లు కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్కి. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. బాన్లెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే ఉంది. టొయోటా సింబల్స్ కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అదే విధంగా అవుతుందండి. ఏది కూడా రీప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్కి. జెన్యున్ వెహికల్, ఒరిజినల్ వెహికల్ అండి. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూడొచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్, స్టాండింగ్ కూడా చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది బండి. ఒరిజినల్గా అయితే ఉంది. అలాయ్ వీల్స్ అయితే మార్చడం జరిగిందండి. 2000 ఇప్పుడు కొత్తగా వచ్చే అలాయ్ వీల్స్ అయితే అవి అయితే వేయించడం జరిగింది వెహికల్కి. చూడొచ్చండి. ఇప్పుడు కొత్త మోడల్కి ఏవైతే అలాయ్ వీల్స్ వస్తున్నాయో అవే వెహికల్స్ అలాయ్ వీల్స్ అయితే చేంజ్ అయితే చేయడం జరిగింది. టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే 50 to 60% tyre condition అవుతుందండి. అలాయ్ వీల్స్ అయితే మార్చడం అయితే జరిగింది. 4 అలాయ్ వీల్స్ అయితే కూడా మార్చినారు వెహికల్కి. చూసుకోవచ్చండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. డ్రైవర్ సైడ్ సీట్ అయితే మీకు ఎలక్ట్రికల్ సీట్ అయితే వస్తుంది వెహికల్కి.
రీడింగ్ తీసుకున్నట్టయితే 81,000 తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అంటే ఓనర్ కూడా చేంజ్ అయితే కాలేదు వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ అవుతాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అంటే ఇది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. Company fitted music system. Gears చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. 4x4 gear కూడా చూడొచ్చండి. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉంది. Company fitted leather seat covers అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు సీట్ కవర్స్ కూడా. డాష్ బోర్డ్ కానీ ఇంటీరియర్ కానీ ఏది కూడా డ్యామేజ్ లేదండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నాండి, ఒక 50 to 60% back side tyres కూడా ఉన్నాయండి. వెహికల్ ఒక స్టాండింగ్ చూడొచ్చు బ్యాక్ సైడ్ నుంచి కూడా. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఒరిజినల్ వెహికల్ అండి. ఫోర్ వీల్ డ్రైవ్ వెహికల్ చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ పేస్టింగ్ అదే విధంగా అవుతుంది వెహికల్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు, స్టాండింగ్ కూడా చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి, చాలా నీట్గా అయితే ఉన్నాయి. బ్యాక్స్ చూసుకోవచ్చండి. కవర్లు కూడా తీయలేదు వెహికల్కి, చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు వెహికల్. బాయ్. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. 2014 manufacture, 15 registration, Toyota Fortuner 4x4 manual gears. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 81,000 తిరిగిందండి. 81,000 కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుంది. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Vehicle వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 12,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 12,90,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ వెహికల్ అనే కాదండి, ఏ వెహికల్ కోసమైనా ఫోన్ చేయొచ్చు. మీకు మంచి మంచి వెహికల్స్ అయితే ఇప్పిస్తాను. మీరు ఢిల్లీకి వస్తే ఇక్కడ మీకు రిసీవ్ చేసుకొని ఇక్కడ రిసీవ్ చేసుకొని ఒకటి నాలుగు వెహికల్స్ చూపిస్తాను. మీకు నచ్చిన వెహికల్ అయితే తీసుకోవచ్చు. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్ మొత్తం పంపిస్తానండి. మీకు నచ్చితే వెహికల్ డైరెక్ట్ ఓనర్తో రేట్ అయితే మాట్లాడిస్తాను. ఓకే అనుకుంటే మీకు వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.